Hello students, welcome to ALI ACADEMY. This is Dr Ali, polity fame, Hyderabad. భవిష్యత్తులో జరిగే ప్రతి పోటీ పరీక్షలో 100% ప్రశ్న రావడానికి అవకాశం ఉన్న కరెంట్ పాలిటీతో మీ ముందుకైతే వచ్చాను. అదే ఎవరు ఊహించని భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ చేసిన సంచలనాత్మక రాజీనామా ప్రకటన. ఈ ఒక్క వీడియోని మీరు జాగ్రత్తగా వినగలిగితే జగదీప్ ధన్కర్ రాజీనామా పైన 100% నేను అవగాహన ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. మొదట మనకు ఉండాల్సిన అవగాహన జగదీప్ ధన్కర్ యొక్క నేపథ్యం. 18 మే 1951న రాజస్థాన్ లో జన్మించారు. రాజస్థాన్ నుండి ఉపరాష్ట్రపతి అయిన రెండో వారు. మొదటి వ్యక్తి బిఎస్ షెకావత్. అలాగే స్వాతంత్ర్య అనంతరం జన్మించి ఉపరాష్ట్రపతి అయిన రెండో వారు. మొదటి వ్యక్తి ఎం వెంకయ్య నాయుడు. 1979లో రాజస్థాన్ హైకోర్టులో న్యాయవాద వృత్తిని ప్రారంభించారు. 1989 నుంచి 91 వరకు రాజస్థాన్ లోని జున్జున్ లోక్సభ నియోజకవర్గం నుండి 9వ లోక్సభకు ఎన్నికయ్యారు. 1990 నుంచి 91 వరకు ప్రధాని చంద్రశేఖర్ మంత్రివర్గంలో పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రిగా పనిచేశారు. 1993 నుంచి 98 వరకు అదే రాజస్థాన్ లోని కిషన్ గఢ్ నియోజకవర్గం నుండి మొదటిసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. 2019 నుంచి 2022 వరకు పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి 21వ గవర్నర్ గా పనిచేశారు. 6 ఆగస్టు 2022న జరిగిన 16వ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మార్గరెట్ అల్వాపై విజయం సాధించారు. 11 ఆగస్టు 2022న 14వ ఉపరాష్ట్రపతిగా భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రమాణ స్వీకారం చేయించారు. భారత ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన మూడవ బీజేపీ నేత. మొదటి వ్యక్తి బిఎస్ షెకావత్, రెండో వ్యక్తి వెంకయ్య నాయుడు, మూడో వ్యక్తి జగదీప్ ధన్కర్. జగదీప్ ధన్కర్ గారు 21 జూలై 2025న అనారోగ్య కారణాలతో రాజీనామా చేస్తున్నట్టు రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు రాజీనామా లేఖ పంపించడం జరిగింది. అలాగే ఉపరాష్ట్రపతి రాజీనామా గురించి తెలియజేసే నిబంధన 67 సబ్ క్లాస్ ఏ. అలాగే జగదీప్ ధన్కర్ రాజీనామా చేసిన వారిలో ఎన్నవ ఉపరాష్ట్రపతి? ఆరవ వారు. మొట్టమొదటి వ్యక్తి వివి గిరి, రెండో వారు ఆర్ వెంకట్రామన్, మూడో వ్యక్తి శంకర్ దయాల్ శర్మ, నాలుగో వ్యక్తి కేఆర్ నారాయణ్, ఐదో వ్యక్తి బిఎస్ షెకావత్, చివరి వ్యక్తి జగదీప్ ధన్కర్. ఇంకా మీకు డెప్త్ నాలెడ్జ్ కావాలనుకుంటే ఈ ఆరుగురిట్లో రాష్ట్రపతి ఎన్నికల్లో పోటీ చేయడానికి ఎన్నిక కంటే ముందే రాజీనామా చేసిన వారు ఇద్దరు. మొదటి వ్యక్తి వివి గిరి 69 ఎన్నికల్లో విజయం సాధించి రాష్ట్రపతి అయ్యారు. రెండో వ్యక్తి బిఎస్ షెకావత్ 2002 రాష్ట్రపతి ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత రాష్ట్రపతిగా ఎన్నికైన అనంతరం ఆ పదవి చేపట్టడానికి ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేసిన వారు ముగ్గురు. మొదటి వ్యక్తి ఆర్ వెంకట్రామన్, రెండో వ్యక్తి శంకర్ దయాల్ శర్మ, మూడో వ్యక్తి కేఆర్ నారాయణ్. అలాగే జగదీప్ ధన్కర్ మాత్రం దేంతో సంబంధం లేకుండా అనారోగ్యం అనేటువంటి ఏకైక కారణం చూపించి మరి రాజీనామా చేశారు. కానీ ఈ రాజీనామా వెనకాల ఒక మిస్టరీ మాత్రం ఉందని భావించవచ్చు. అలాగే డాక్టర్ అలీ సార్ యొక్క ఇండియన్ పాలిటీ ఫుల్ కోర్స్ వినాలనుకుంటే అలీ అకాడమీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి, లేదా నా బయోలో మీకు లింక్ ఇచ్చాను, డౌన్లోడ్ చేసుకోండి. మీకోసం తెలుగు ఇంగ్లీష్ సపరేట్ కోర్సెస్ ఉన్నాయి.